बन कर के हम स्वोपकारी, अपकारी पर करे उपकार। स्वमान में रह कर सबको सम्मान का हम दे उपहार। बन कर के हम स्वोपकारी, अपकारी पर करे उपकार। स्वमान में रह कर सबको सम्मान का हम दे उपहार। परमात्मा का स्नेह पाकर अपना दिल खुशहाल हुआ। सर्व शक्तियों का वर्षाले जीवन माला माल हुआ। प्रभु स्नेह और सर्व शक्तियाँ दोनों मिले एक समान। जब चाहे इसे कार्य में लाए, बाबा का है ये फरमान। श्रीमत पर जो हाजिर हजूर, उसे ही मिलता ये अधिकार। स्वमान में रह कर सबको सम्मान का हम दे उपहार। प्रभु स्नेह का बीज हमें अब हर दिल में बोना है। सबको सच्चा मान देकर माननीय बन जाना है।
सर्वगुणों से संपन्न बनने का भी आधार यही। दुआओं का भंडार वो पाए जो देता सम्मान सही। सम्मान के अब दाता बनना समय की है यही पुकार। स्वमान में रह कर सबको सम्मान का हम दे उपहार। बन कर के हम स्वउपकारी अपकारी पर करे उपकार। स्वमान में रह कर सबको सम्मान का हम दे उपहार।
ఓం శాంతి. రివైజ్డ్ డేట్ రెండు పదకొండు రెండు వేల నాలుగు. స్వ ఉపకారిగా అయ్యి అపకారిపై కూడా ఉపకారాన్ని చేయండి. సర్వశక్తులు సర్వగుణ సంపన్నులుగా అయ్యి సన్మానదాతగా అవ్వండి. ఈరోజు స్నేహసాగరుడు నలువైపులా ఉన్న తన స్నేహి పిల్లల్ని చూసి హర్షితమవుతూ ఉన్నారు. సాకార రూపంలో సన్ముఖంలో ఉన్న, స్థూల రూపంలో దూరంగా కూర్చొని ఉన్న స్నేహం అనేది తండ్రికి సమీపంగా కూర్చొని ఉన్నామనే అనుభవం అందరికీ చేయిస్తూ ఉంది. స్నేహం అనేది పిల్లలు ప్రతి ఒక్కరిని తండ్రికి సమీపంగా అనుభవం చేయిస్తూ ఉంటుంది. పిల్లలు మీ అందరూ తండ్రి స్నేహంతో సన్ముఖంలోకి చేరుకున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మనసులో బాప్ దాదా యొక్క స్నేహము ఇమిడిపోయిందని బాబాకి తెలుసు. ప్రతి ఒక్కరి హృదయంలో మేరా బాబా అనే స్నేహము పాట మోగుతూ ఉంది. స్నేహమే ఈ దేహము మరియు దేహ సంబంధాల నుండి అతీతంగా చేస్తూ ఉంది. స్నేహమే మాయాజీత్గా చేస్తుంది. ఎక్కడ హృదయపూర్వక స్నేహం ఉంటుందో అక్కడ మాయ దూరం నుండే పారిపోతుంది. స్నేహం అనే సబ్జెక్ట్లో అందరూ పాస్ అయ్యారు. ఒకటేమో స్నేహము, రెండవది సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా సర్వశక్తుల ఖజానా. కనుక ఈరోజు బాప్ దాదా ఒకవైపు స్నేహాన్ని చూస్తూ ఉన్నారు, రెండవ వైపు శక్తిసేన యొక్క శక్తుల్ని చూస్తూ ఉన్నారు. ఎంత స్నేహము ఇమిడి ఉందో అంతగానే సర్వశక్తులు కూడా ఇమిడి ఉన్నాయా? బాప్ దాదా పిల్లలందరికీ ఒకే సమానంగానే సర్వశక్తులు ఇచ్చి మాస్టర్ సర్వశక్తివంతులుగా చేశారు.
కొందరిని సర్వశక్తివంతులుగా, కొందరిని శక్తివంతులుగా చేయలేదు. మీ అందరూ కూడా మీ స్వమానము మాస్టర్ సర్వశక్తివాన్ అని చెప్తారు కదా. బాప్ దాదా నలువైపులా ఉన్న పిల్లల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ తమలో సర్వశక్తుల్ని అనుభవం చేస్తూ ఉన్నారా? సదా సర్వశక్తులపై అధికారం ఉందా? సర్వశక్తులు బాప్దాదా ఇచ్చిన వారసత్వము. మరి మీ వారసత్వంపై అధికారం ఉందా? టీచర్స్ చెప్పండి, అధికారం ఉందా? ఆలోచించి చెప్పండి, పాండవులకు అధికారం ఉందా? సదా ఉందా లేక అప్పుడప్పుడు ఉందా? ఏ సమయంలో ఏ శక్తి అవసరమో ఆ సమయంలో ఆ శక్తి చేన మీ ఆజ్ఞానుసారం ఆ శక్తి హాజరవుతుందా? సమయానికి చిత్తం ప్రభు అని హాజరవుతుందా? ఆలోచించి చూడండి. అధికారి ఆజ్ఞాపించినప్పుడు ఆ శక్తి చిత్తం ప్రభు హాజరుగా ఉన్నాను అని చెప్పాలి. ఏ శక్తిని మీరు ఆహ్వానించినా ఎలాంటి సమయమో ఎలాంటి పరిస్థితో అలాంటి శక్తిని కార్యంలో ఉపయోగించగలగాలి. ఇలాంటి అధికారి ఆత్మలుగా అయ్యారా? ఎందుకంటే తండ్రి వారసత్వం ఇచ్చారు, మీరు ఆ వారసత్వాన్ని మీదిగా చేసుకున్నారు. మీదిగా చేసుకున్నారు కదా, కనుక నాది అన్న దానిపై అధికారం ఉంటుంది కదా. ఏ సమయంలో ఏ విధి ద్వారా అవసరం ఉంటుందో ఆ సమయంలో అలా కార్యంలో ఉపయోగపడాలి. ఉదాహరణకు మీకు ఇముడ్చుకునే శక్తి అవసరం ఉండి మీరు ఇముడ్చుకునే శక్తి ఆజ్ఞాపించారనుకోండి, అప్పుడు మీ ఆజ్ఞను అంగీకరించి ఆ శక్తి హాజరవుతుందా? అజా అలా హాజరవుతూ ఉంటే చేతులు ఊపండి, అప్పుడప్పుడు హాజరవుతుందా లేక సదా అవుతుందా? ఇముడ్చుకునే శక్తి మీలో వచ్చింది, కానీ పదిసార్లు ఇముడ్చుకున్న తర్వాత పదకొండవసారి కొద్దిగా హెచ్చు తగ్గులవుతుందా? సదా మరియు సహజంగా హాజరైపోవాలి. సమయం గడిచిపోయిన తర్వాత రాకూడదు. మేమైతే ఇది చేయాలనుకున్నాము కానీ జరిగిపోయిందని అంటారు. కానీ ఇప్పుడు అలా జరగరాదు. ఇలాంటి వారినే సర్వశక్తి అధికారులు అని అంటారు. ఈ అధికారాన్ని బాప్ దాదా అయితే అందరికీ ఇచ్చారు, కానీ సదా అధికారులుగా అవ్వడంలో నెంబర్ వారుగా అయిపోతూ ఉన్నారు.
సదా మరియు సహజంగా ఉండాలి, న్యాచురల్గా ఉండాలి. నే నేచర్గా ఉండాలంటే దానికి విధి ఎలాగైతే తండ్రిని ప్రభువు అని కూడా అంటారు కదా, ప్రభు హాజరుగా ఉన్నారని అంటారు. అలాగే ఏ పిల్లలైతే ప్రభువు యొక్క ప్రతి శ్రీమతాన్ని చిత్తం ప్రభు అని అనుసరిస్తారో వారి ఎదురుగా సర్వశక్తులు కూడా చిత్తం అని అంటూ హాజరవ్వాలి. ప్రతి ఆజ్ఞలో జీ హాజరు, ప్రతి అడుగులో జీ హాజరు అని అంటారు. ఒకవేళ ప్రతి శ్రీమతంలో మీరు జీ హాజరు అని అనుకుంటే ప్రతి శక్తి కూడా ప్రతి సమయం చిత్తం హాజరుగా ఉన్నాని అని అనదు. ఒకవేళ అప్పుడప్పుడు తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని లేక ఆజ్ఞ పాలన చేస్తూ అప్పుడు శక్తులు కూడా అప్పుడప్పుడు హాజరై మీ ఆజ్ఞను పాలన చేస్తాయి. ఆ సమయంలో అధికారులకు బదులుగా అధీనులుగా అయిపోతారు. కాబట్టి బాప్ దాదా ఈ రిజల్ట్ను చెక్ చేసినప్పుడు ఏం చూశారు? నెంబర్ వారుగా ఉన్నారు, నెంబర్ వన్గా లేరు. నెంబరు వారుగా ఉన్నారు మరియు సదా సహజంగా లేరు. అప్పుడప్పుడు సహజంగా, అప్పుడప్పుడు కొద్దిగా కష్టంగా శక్తులు ఎమర్జ్ అవుతాయి. బాబా ప్రతి ఒక్కరిని తండ్రి సమానంగా చూడాలని కోరుకుంటారు. నెంబర్ వారుగా చూడాలని అనుకోవడం లేదు. అంతేకాక మీ అందరి లక్ష్యం కూడా తండ్రి సమానంగా అవ్వడమే. సమానంగా అయ్యే లక్ష్యం ఉందా లేక నెంబర్ వారుగా అయ్యే లక్ష్యం ఉందా? ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నిస్తే సమానంగా అవ్వాలని అందరూ అంటారు. కాబట్టి చెక్ చేసుకోండి, సర్వశక్తులు ఉన్నాయా? సర్వ అనే దానిని అండర్లైన్ చేసుకోండి. సర్వగుణాలు ఉన్నాయా? తండ్రి సమానమైన స్థితి ఉందా? ఒకసారి మీ స్వయం యొక్క స్థితి, ఒకసారి ఏదైనా పరిస్థితి విజయాన్ని ప్రాప్తి చేసుకోవటం లేదు కదా. ఒకవేళ పరిస్థితి విజయాన్ని ప్రాప్తి చేసుకుంటే దానికి కారణమేదో తెలుసు కదా. మీ స్థితి బలహీనంగా ఉంటే పరిస్థితి మీపై దాడి చేస్తుంది. స్వస్థితి విజయిగా ఉండాలంటే దానికి సాధనం సదా స్వమానము మరియు సన్మానం యొక్క బ్యాలెన్స్ ఉండాల. స్వమాన్ధారి ఆత్మ స్వతహాగానే సన్మానాన్ని ఇచ్చే దాతగా ఉంటుంది. వాస్తవానికి ఎవరికైనా సన్మానం ఇవ్వడం అంటే అది ఇవ్వడం కాదు, సన్మానం ఇవ్వడమే అంటే తీసుకోవడం. సన్మానం ఇచ్చేవారు అందరి హృదయాలలో స్వతహానే గౌరవాన్ని పొందుతారు.
బాబా చూశారు కదా, ఆది దేవునిగా ఉంటున్న డ్రామా యొక్క మొదటి ఆత్మగా ఉంటున్న సదా పిల్లలకు సన్మానం ఇచ్చారు. స్వయం కంటే ఎక్కువగా ఆత్మల ద్వారా పిల్లలకు గౌరవాన్ని ఇప్పించారు. కనుకనే పిల్లలు ప్రతి ఒక్కరి మనస్సులో బ్రహ్మ బాబా గౌరవనీయులుగా అయ్యారు. కనుక వారు గౌరవం ఇచ్చారా లేక గౌరవం తీసుకున్నారా? గౌరవం ఇవ్వడం అంటే ఇతరుల హృదయంలో హృదయపూర్వక స్నేహం అనే బీజాన్ని నాటడం. ఎప్పుడైతే ఆత్మలకు స్నేహపూర్వకమైన గౌరవం ఇస్తారో అప్పుడే విశ్వంలోని వారు కూడా వీరు విశ్వ కళ్యాణి ఆత్మలు అని అనుభవం చేస్తారు. కనుక వర్తమాన సమయంలో ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకునే అవసరం ఉందని బాప్దాదా చూశారు. సన్మానం ఇచ్చేవారే విధాత ఆత్మలుగా కనిపిస్తారు. సన్మానం ఇచ్చేవారు బాప్దాదా యొక్క శ్రీమతము శుభభావన అంగీకరించే ఆజ్ఞాకారి పిల్లలు. సన్మానం ఇవ్వడమే ఈశ్వరీయ పరివారం యొక్క హృదయపూర్వక ప్రేమ. సన్మానం ఇచ్చేవారు సహజంగానే స్వమానంలో స్థితమవుతారు. ఎందుకంటే ఏ ఆత్మలకైతే సన్మానం ఇస్తారో ఆత్మల ద్వారా హృదయపూర్వక ఆశీర్వాదాలు ఏవైతే లభిస్తాయో ఆ ఆశీర్వాదాల బండారం సహజంగా స్వతహాగా స్వమానాన్ని స్మృతి ఇప్పిస్తాయి. కాబట్టి బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు విశేషంగా సన్మానదాతగా అవ్వండి అని అండర్లైన్ చేయిస్తూ ఉన్నారు. బాప్దాదా వద్దకు ఎలాంటి పిల్లలు ఎలా వచ్చారు? బలహీనంగా వచ్చారు, సంస్కారాలకు వశమై వచ్చారు, పాపాల బరువును తీసుకొని వచ్చారు, కఠిన సంస్కారాలను తీసుకొని వచ్చారు. అయినా బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని ఏ దృష్టితో చూశారు? నా అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలు, ఈశ్వరీయ పరివారానికి చెందిన పిల్లలు అని సన్మానం ఇచ్చారు. కనుకనే మీరు స్వమానధారులుగా అయిపోయారు. కనుక అలా తండ్రిని అనుసరించండి. మొదటి నెంబర్ తీసుకోండి. ధైర్యం ఉందా? మీ ధైర్యము తండ్రి వేల రెట్లు సహయోగం ఇస్తారు. మంచి అవకాశం తీసుకున్నారా? మీ పుణ్యఖాతాను చాలా జమ చేసుకున్నారు. కర్ణాటక వారు మెగా ప్రోగ్రాం చేశారా? చేయలేదా? ఎందుకు చేయలేదు? కర్ణాటక వారు అన్నిటిలో మొదటి నెంబర్ తీసుకోవాలి. బాప్దాదా పెద్ద ప్రోగ్రామ్స్ కోసం శుభాకాంక్షలు ఇస్తారు. ఎన్ని జోన్లు ఉన్నాయి? ప్రతి జోన్ వారు పెద్ద ప్రోగ్రాం చేయాలి. ఎందుకంటే అప్పుడు మీ సిటీలో ఫిర్యాదు చేయరు. పెద్ద ప్రోగ్రాం చేసినప్పుడు మీ ప్రచారం కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. మీడియా ద్వారా, పోస్టర్ల ద్వారా హోర్డింగుల ద్వారా చేస్తారు కాబట్టి ఫిర్యాదు తగ్గిపోతాయి. బాప్ దాదాకు ఈ సేవ అంటే ఇష్టం కానీ కానీ అనేది వచ్చేసింది. ప్రోగ్రాం అయితే పెద్దవిగా చేశారు, అందుకు శుభాకాంక్షలు. కానీ ప్రతి ప్రోగ్రాం ద్వారా తక్కువలో తక్కువ నూట ఎనిమిది మాలైనా తయారవ్వాలి. అది ఎక్కడ జరిగింది? తక్కువలో తక్కువ నూట ఎనిమిది, ఎక్కువలో ఎక్కువ పదహారు వేలు. మీరు ఇంత శక్తిని ఉపయోగించారు, ఇంత సంపదను ఉపయోగించారు, దాని ఫలితంగా తక్కువలో తక్కువ నూట ఎనిమిది మందైనా తయారవ్వాలి కదా. అందరి అడ్రస్సులు మీ వద్ద ఉండాలి. పెద్ద ప్రోగ్రామ్స్లకు ఎవరైతే తీసుకొస్తారో వారి వద్ద వచ్చిన వారి పరిచయం అయితే ఉండనే ఉంటుంది. కనుక వాళ్ళని మళ్ళీ సమీపంలోకి తీసుకురావాలి. అంతేకాని మేమైతే చేసేసాము అని అనడం కాదు. ఏ కార్యమైతే చేశారో దాని ఫలితం కూడా రావాలి కదా. కనుక పెద్ద ప్రోగ్రామ్స్ చేసిన ప్రతి ఒక్కరూ ఈ రిజల్ట్ను బాప్దాదాకు ఇవ్వాలి. వారు భలే భిన్న భిన్న సెంటర్లకు వెళ్ళినా, ఏ పట్టణంలో ఉంటారో అక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కానీ రిజల్ట్ అయితే తప్పకుండా వెలుపడాలి. కొద్దిగా అటెన్షన్ ఇస్తే వచ్చేస్తారు. నూట ఎనిమిది మంది రావడం పెద్ద విషయమేమీ కాదు. కానీ బాప్ దాదా రిజల్ట్ను చూడాలని అనుకుంటున్నారు. వారు కనీసం విద్యార్థులుగానైనా అవ్వాలి, సహయోగంలో ముందుకు రావాలి. ఎవరెవరు అంతమందిని తయారు చేస్తారో ఆ రిజల్టు బాప్ దాదా ఈ సీజన్లో చూడాలని అనుకుంటారు. ప్రోగ్రామ్స్ అయితే అయిపోతాయి, కానీ ఆ తర్వాత సంపర్కంలోకి రావడంపై అటెన్షన్ తగ్గిపోతుంది. వారిని తయారు చేయడం కష్టమేమీ కాదు. కాకపోతే పిల్లల ధైర్యం చూసి బాప్ దాదా సంతోషిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరూ సెకండులో, ఒక్క నిమిషం కాదు ఒక్క సెకండులో నేను ఫరిస్తా నుండి దేవతను, ఈ మనసా డ్రిల్లును సెకండులో అనుభవం చేయండి. ఈ డ్రిల్లు రోజంతటిలో సెకండులో మాటి మాటికి చేయండి. ఎలాగైతే శారీరక డ్రిల్లు శరీరాన్ని శక్తిశాలిగా చేస్తుందో, మనసా డ్రిల్లు మనస్సుని శక్తిశాలిగా చేస్తుంది. నేను ఫరిస్తాను. ఈ పాత ప్రపంచము, పాత దేహము, పాత సంస్కారాల నుండి అతీతంగా ఉండే ఫరిస్తాను. మంచిది. నలువైపులా ఉన్న అతి స్నేహిలు సదా స్నేహ సాగరంలో లవలీన్గా ఉండే ఆత్మలకు సదా సర్వశక్తులకు అధికారులైన శ్రేష్ఠ ఆత్మలకు సదా తండ్రి సమానంగా అయ్యి తండ్రి యొక్క ప్రియమైన ఆత్మలకు సదా స్వమానంలో ఉంటూ ప్రతి ఆత్మకు సన్మానం ఇచ్చేవారు, సర్వులకు గౌరవనీయులుగా అయ్యే ఆత్మలకు సదా సర్వులకు ఉపకారం చేసే ఆత్మలందరూ బాబా యొక్క హృదయపూర్వక ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు. అంతేకాక విశ్వానికి యజమానులైన ఆత్మలకు నమస్తే. దాదీలు వెనక దీదీలు కూడా ఉన్నారు. ఏ సెంటర్ కూడా చప్పగా నిస్సారంగా ఉండకూడదు, ప్రకాశం ఉండాలి. మీరు ఒక్కొక్కరు విశ్వంలో ప్రకాశం తీసుకువచ్చే ఆత్మలు కనుక ఏ స్థానంలో ఉంటున్నా ప్రకాశవంతమైన స్థానంగా కనిపించాలి. ఎందుకంటే ప్రపంచంలో హద్దు ప్రకాశం ఉంది, కానీ మీ ఒక్కరి ద్వారా బేహద్దు ప్రకాశం ఉంది. మీరు స్వయం సంతోషము, శాంతి మరియు అతీంద్రియ సుఖం యొక్క ప్రకాశంలో ఉంటే స్థానం కూడా ప్రకాశంలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే స్థితి ద్వారా స్థానంలో వాయుమండలం వ్యాపిస్తుంది. కనుక మేము ఉన్న స్థానంలో ప్రకాశం ఉందా అందరూ చెక్ చేసుకోవాలి. ఉదాసీనత అయితే లేదు కదా. అందరూ సంతోషంలో నాట్యం చేస్తూ ఉన్నారా? అన్ని వైపుల నుండి ఏ స్నేహి పిల్లలైతే బాబాను హృదయంలో స్మృతి చేస్తూ ఉన్నారో, లేక ఉత్తరాలు ఈమెయిల్స్ ద్వారా స్మృతి చేసి పంపించారో, నలువైపులా ఉన్న పిల్లలను బాప్దాదా దూరంగా ఉన్నట్లు చూడటం లేదు, హృదయ సింహాసనం పైన చూస్తూ ఉన్నారు. అన్నిటికంటే సమీపంగా హృదయం ఉంటుంది కనుక బాప్దాదా హృదయం నుండి స్మృతిని పంపించిన వారిని, స్మృతిని పంపించకున్న స్మృతిలో ఉన్న వారిని అందరినీ కూడా హృదయ సింహాసనాధికారులుగా చూస్తూ ఉన్నారు. వారికి బదులు ఇస్తూ ఉన్నారు. దూరంగా కూర్చొని ఉన్న నెంబర్ వన్ తీవ్ర పురుషార్థి భవ. అచ్చ వరదానము. సోమరితనము అనే నిద్రకు విడాకులిచ్చే నిద్రాజీత్ చక్రవర్తి భవ. సాక్షాత్కారమూర్తులుగా అయి భక్తులకు సాక్షాత్కారం చేయించేందుకు లేక చక్రవర్తిగా అయ్యేందుకు నిద్రాజీత్ అవ్వాలి. ఎప్పుడైతే వినాశకాలాన్ని మర్చిపోతారో అప్పుడే సోమరితనము అనే నిద్ర వస్తుంది. భక్తుల పిలుపులు వినండి. దుఃఖీ ఆత్మలు దుఃఖంతో కూడిన పిలుపులు వినండి. దాహంతో ఉన్న ఆత్మలు చేసే ప్రార్థనలో ధ్వని వినండి. అప్పుడు ఎప్పుడూ కూడా సోమరితనం యొక్క నిద్ర రాదు. కనుక ఇప్పుడు సదా వెలుగుతున్న జ్యోతులుగా అయ్యి సోమరితనమనే నిద్రకు విడాకులు ఇవ్వండి. సాక్షాత్కారమూర్తులుగా అవ్వండి.
స్లోగన్: తనువు మనస్సు ధనము, మనస్సు మాట కర్మ ఏ ప్రకారంగా అయినా తండ్రి కర్తవ్యంలో సహయోగులుగా అవ్వండి. అప్పుడు సహజయోగులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.
స్వ ఉపకారి అపకారికైనా ఉపకారం చేసెనులే, స్వమానంతో సర్వులనే గౌరవించేనులే. స్వ ఉపకారి అపకారికైనా ఉపకారం చేసెనులే, స్వమానంతో సర్వులనే గౌరవించేనులే. పరమాత్మ స్నేహాన్ని పొంది సంతోషమే ఉప్పొంగెలే, సర్వశక్తుల వారసత్వముతో జీవితమే సంపన్నమయ్యే. ప్రభు స్నేహమే సర్వశక్తులే ఒకే సమానం లభించే, సమయ ప్రమాణం ఏ శక్తులనే కార్యములో ఉపయోగించే. శ్రీమతమునే ఆచరించగా సర్వశక్తులే ప్రాప్తించే, స్వమానంతో సర్వులనే గౌరవించేనులే. ప్రభు స్నేహ బీజాన్ని మనమే ప్రతి హృదయంలో నాటేలే, సర్వులకే గౌరవమిస్తూ గౌరవయోగ్యులు అయ్యేలే.
సర్వగుణాలతో సంపన్నమయ్యే ఆధారమే ఇది ఏలే. గౌరవమిచ్చిన వారికే ఆశీర్వాదాలే ప్రాప్తించే. సర్వులనే గౌరవించాలని సమయమిదే తెలిపేలే. స్వమానంతో సర్వులనే గౌరవించేనులే. స్వ ఉపకారి అపకారికైనా ఉపకారం చేసెనులే. స్వమానంతో సర్వులనే గౌరవించేనులే.